నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ జీవితంలో రేపు అతిపెద్ద అద్భుతం అనేది జరగబోతుంది తల్లి. ఈ అద్భుతం అనేది నీ జీవితంలో గుర్తుండిపోయే ఒక రోజులాగా మిగిలిపోతుంది. నువ్వు ఇన్ని రోజుల నుంచి ఎంతో బాధపడుతూ ఉన్నావు. నా జీవితంలో సంతోషం అనేదే లేదు బాబా, నేను మనస్ఫూర్తిగా నవ్వి కూడా చాలా రోజులయ్యింది అని చెప్పి నీలో నువ్వు కుమిలిపోతూ ఉన్నావు. ఆ బాధలన్నీ కూడా పక్కన పెడితే రేపు అనే ఒక విషయం అనేది నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని తీసుకురాబోతుంది అని చెప్పి బాబా ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, రేపు ఏం అద్భుతం జరగబోతుందని మన జీవితంలో అని చెబుతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా పంపించే ఈ సందేశం అండి నిజంగా మనందరికీ కూడా ఒక గొప్ప ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఎందువల్లనంటే ఎవరికైనా సరే రేపు ఒక గొప్ప శుభవార్త వస్తుంది, ఒక గొప్ప అద్భుతం అనేది నీ జీవితంలో జరగబోతుంది అని అంటే ఎవరికైనా సరే రేపు అన్న ఒక విషయం అనేది నిజంగా అందరికీ ఒక మంచి హోప్స్నిచ్చే ఒక రోజండి. అంటే మంచి ఒక ఉత్సాహాన్ని, మంచి ఒక నమ్మకాన్ని ఇచ్చే ఒక విషయం అనమాట. రేపు అంటే రేపు ఒక విషయం జరగబోతుంది. ఇప్పుడు ఈరోజు జరగలేదు కదా అని బాధపడే వాళ్ళందరికీ కూడా రేపు అనేది ఒక నమ్మకం మనకి. అలాంటి రేపు ఒక విషయం అనేది, ఒక విషయం అనే కంటే ఒక గొప్ప అద్భుతం అనేది నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది అని చెప్పి బాబా ద్వారా మనం తెలుసుకుంటున్నాము అని అంటే అందులో ఖచ్చితమైన కారణం ఉంటుంది అని మనందరము నమ్ముతామండి. అలాగే ఈరోజు ఒక చిన్న విషయం ద్వారా తెలుసుకుందామండి. అలాంటి ఒక రేపు అనే ఒక అద్భుతం మన జీవితాన్ని ఎంతగా మార్చబోతుంది అన్న ఒక విషయాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక భక్తుడు ఉన్నాడండి. ఈ భక్తుడు నిజంగా చాలా ఇన్నోసెంట్ అండి. అయినా సరే తన పనులు తను చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాడనమాట. ఇతను బాగా చదువుకున్నాడనమాట. బాగా చదువుకున్నాడు, మంచి ఒక తెలివితేటలు ఉన్నాయి. ఒక ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడు. ఒక business చేయాలన్న ఆశనే తనకుంది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వరే నువ్వు చదువుకున్న దానికి చక్కగా మంచి ఉద్యోగాలు వస్తున్నాయి కదా, ఆ ఉద్యోగాలకు నువ్వు అప్లై చేసుకో, మంచి రిజల్ట్ అనేది నీకు కనిపిస్తుంది, చక్కగా నెల నెల శాలరీ అనేది వస్తుంది అని. అలాంటప్పుడు అతనికి ఏంటి అని అంటే, ఒక business చేస్తే ఎవరి మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు, జీతం కోసం ఒక నెలవంగానే ఒకళ్ళ దగ్గర మనం చేయి చాచాల్సిన అవసరం లేదు అన్న ఆలోచన అనేది అతనికి ఉందండి. ఇలాంటి ఒక ఆలోచన ఎంతో మందికి ఉంటుంది, అది ఒక కలలాగా మిగిలిపోతుందన్నమాట. అందువల్ల వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉంటారు, ఒరేయ్ నువ్వు ఇట్లాగా నేను పలానా వాళ్ళతో మాట్లాడాను, మా అబ్బాయి ఉన్నాడండి, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం ఉంటే చెప్పండి ఇట్లాగా అని చెప్పేసి నేను ఒక మా ఫ్రెండ్తో చెప్పున్నాను రా, నువ్వు రేపు వాళ్ళని వెళ్ళి కలువు, నీకు నిజంగా job అనేది సక్సెస్ అవుతుంది అని చెప్పి. సరే నాన్నగారు చెప్పారు కదా, సరే వెళ్ళి చూద్దాము అని చెప్పి రేపు ఉదయాన్నే అంటే లేవగానే తను ఒక ఇంటర్వ్యూ లాగా అతన్ని వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తాడండి. వెళ్ళినప్పుడు సరే అని చెప్పి వాళ్ళు సరే తన సర్టిఫికెట్స్ అన్నీ చూస్తారు, మంచి బాగా చదువుకున్నాడు, మంచి మార్క్స్ ఉన్నాయి, మంచి టాలెంట్ ఉంది అతనికి అని చెప్పి, సరే సరే అండి మేము ఇట్లాగా కాల్ చేస్తాం మీకు అని చెప్పేసి చెప్తారు. సరే అని ఇతను ఇంటికి వచ్చేస్తాడు. వాళ్ళ నాన్నగారు అడుగుతారు, ఏమైందిరా అని అంటే, అవును నాన్న ఇంటర్వ్యూ అటెండ్ చేశాను, వాళ్ళు ఫోన్ చేస్తానని చెప్పారు మనకి అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. కాల్ వస్తుంది వస్తుంది అని, ఈరోజు వస్తుంది రేపు వస్తుంది అని 3 డేస్ అయిపోయింది, 4 డేస్ అయిపోయింది, నాన్న వాళ్ళు కాలే చేయలేదు నాన్న అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. సరేలేరా మరి వేరే వాళ్ళు అడిగారు ఇట్లాగా, మీ అబ్బాయి చదువుకున్నాడు కదా, ఏదన్నా ఇట్లా మా ఆఫీస్లో ఒక మంచి job ఉంది, ఈ పోస్ట్ ఖాళీగా ఉంది, వాళ్ళ మీ అబ్బాయిని వచ్చి ఒకసారి చూడమనండి అని. సరే అని ఇంకొక అతని దగ్గర వెళ్ళి చెప్తాడండి. అతను సరే అని నాన్నగారు ఏదో చెప్తున్నారు కదా, సరే వెళ్ళి చూద్దాంలే అని చెప్పేసి అతను కలవడానికి వెళ్తాడనమాట. అతను కూడా బాగా ఇంటర్వ్యూ చేస్తాడు, మంచి శాలరీ అది మాట్లాడతాడు. ఇంకా సరే job వస్తుంది కదా అని ఎదురు చూస్తూ ఉంటాడనమాట. సరే ఓకే అన్నట్టుగా మాట్లాడతారనమాట. 100% ఓకే అయిపోయిందమ్మా, job అనేది కన్ఫర్మ్ అన్నట్టుగా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సరే వెయిట్ చేస్తాం కదా మనం ఎవరమైనా సరే, వాళ్ళు ఫోన్ చేస్తారు వెళ్దాం కదా అని చెప్పేసి. వాళ్ళ నాన్నగారు అడుగుతూనే ఉంటారు, ఏంట్రా ఇది ఇట్లాగా అతను బాగా కావాలని అతనే అడిగాడు, job కోసం పంపించండి మీ అబ్బాయిని అని అన్నాడు, మరి ఏంటా ఇలా ఫోన్ చేయలేదా అని చెప్పేసి మనల్ని అడిగితే, చేస్తామండి కావాలి ఇదిగో చెప్తాము అని చెప్పేసి అని అంటున్నారు, కానీ సరైన రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే, తను ఏదైతే ఒక కల అనేది పెట్టుకున్నాడో, తను కాళ్ళ మీద తను నిలబడి ఎవరిని కూడా ఆశించకుండా, ఎవరిని కూడా ఎదురు చూడకుండా, అంటే ఒక job కోసం వాళ్ళ నాన్నగారు చెప్పారు కదా అని చెప్పి వెళ్ళాడే కానీ అతని job అని తనకి వెళ్ళడానికి సరిగ్గా ఇంట్రెస్టు లేదు, అంటే పెద్ద నమ్మకం అనేది లేదు, తను సొంతంగా business చేసుకోవాలి. దానికి తగినట్టుగానే తను వాళ్ళ దగ్గర నుంచి కాల్ రాకపోవడం, ఇతనికి ఒక గొప్ప అవకాశం అనేది ఏదైతే కనుక మిగతా వాళ్ళ మీద ఆధారపడకుండా తను ఒక గొప్ప business అనేది తను చేసుకుందాం ఉన్న దాంట్లోనే, అంటే పెద్దగా ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే అతను ఒక నమ్మకం, ఈ business లో నేను పైకి రాగలను, నేను సాధించగలను అనే ఒక నమ్మకం. వాళ్ళ నాన్నగారితో చెప్తాడనమాట, నాన్న మీరు అన్నట్టుగా నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను, వీళ్ళ దగ్గర అడిగాను, ఏది కూడా నాకు ఫలితం అనేది కనిపించలేదు. నేను చేసే ఈ business కి మీరు నాకు సహాయం చేయండి, మీరు నాకు తోడుగా ఉన్నారు అని అంటే నేను business స్టార్ట్ చేస్తాను. వాళ్ళ నాన్నగారు అన్నారు, సరే నాన్న, మరి నీ ఇష్టం, నా దగ్గర అయితే పెద్దగా అమౌంట్ అనేది లేదు, ఉన్నదా ఏదో నీ దగ్గర నీకు ఇస్తాను, నువ్వు చేయాలనుకున్నది నువ్వు చేసుకో అని చెప్పి. సరేనా అతను తన దగ్గర ఉన్న దాంట్లోనే ఒక చిన్న బట్టల షాప్ స్టార్ట్ చేస్తాడండి. సరే బట్టల షాప్ అంటే ఎంతోమంది బట్టల షాప్స్ అనేవి ఉంటాయి కాబట్టి పెట్టగానే స్టార్టింగ్లో అంత పెద్దగా మనకేం లాభాలు కనిపించవు. అయినా సరే అతను ఏంటి అని అంటే పెద్ద షోరూమ్ పెట్టాలి, అతనికి చాలా పెద్ద కల ఉందన్నమాట. అంటే మనం ఎత్తగానే మనం పెద్ద షాప్ పెట్టేలేం కదా, ఎక్స్పీరియన్స్ కావాలి, దాన్ని తగినట్టుగా డబ్బులు కావాలి కాబట్టి అతను చిన్న షాప్ పెట్టాడనమాట. ఆ పెట్టిన తర్వాత అతనికి చాలా రోజుల వరకు కూడా ఒక 3-4 నెలల వరకు చాలా డల్గానే పోతూ ఉందన్నమాట. ఆ షాప్కి అద్దె కట్టుకోవడం కానీ తను చేసే business కానీ చాలా కష్టపడుతూ ఉన్నాడు. అయినా సరే తను నమ్మకంతో తన వ్యాపారాన్ని రన్ చేయాలి అన్న ఒక ఆలోచన అనేది తన్ని ఎక్కడి వరకు తీసుకువెళ్ళింది అని అంటే, మిగతా వాళ్ళు ఎవరో వచ్చి సహాయం చేస్తారు, నువ్వు వాళ్ళని వెళ్ళి చూడు నాన్న, వీళ్ళని వెళ్ళి చూడు నాన్న అని చెప్పి అడిగే కంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలను అన్న ఒక నమ్మకం అనేది అతనికి ఒక గొప్ప శుభవార్తను తీసుకురావడానికి. నిజంగా అండి, వాళ్ళు చేసే ఒక business లో బట్టల నాణ్యత అనేది బాగుంది అని గమనించిన వాళ్ళు ఆ షాపుని వెతుక్కుంటూ రావడం, ఇంకా పెద్ద పెద్ద వ్యాపారస్తులు అతనికి కొంత స్ట్రాటజీ అనేది ఉంటుందండి, అంటే వాళ్ళకి కొన్ని తెలివితేటలు ఉంటాయి. అలాంటి ఒక తెలివితేటలను చూసి వాళ్ళు ఇతనితో వచ్చి మింగిల్ అవ్వాలని, పార్ట్నర్షిప్ లాగా చేయాలని చేసుకోవడం కానివ్వండి, ఇలా వాళ్ళ ఒక అగ్రిమెంట్ వేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా అతని జీవితంలో జరిగాయండి. జరుగుతాయి అని కూడా అతను ఎదురు చూడలేదు. అతనికి తెల్లవారేసరికి అంటే ఇలాంటి ఒక ఆపర్చునిటీస్ రావడం, ఇలాంటి అవకాశాలు రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. అతని జీవితంలో ఆ రోజు అనేది మరపురాని రోజులాగా మారిపోయింది. ఇంకా అప్పటికప్పుడు అతను ఒక గొప్ప షోరూమ్ స్టార్ట్ చేయడం, ముందున్న దానికంటే 10 రెట్లు లాభాన్ని అతను చూడడం, ఇలాగా తన కాళ్ళ మీద తను నిలబడిన రోజున తన నమ్మకాన్ని ఏమాత్రము కూడా వెనకడుగు వేయనివ్వకుండా ముందుకు తీసుకువెళ్ళిన రోజున మనం గొప్ప శుభవార్త బాబా మనకు ఖచ్చితంగా చూపిస్తారు అన్నది ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. అలాగే మీరెవరైతే కనుక ఇలాంటి ఒక స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా రేపు ఒక గొప్ప శుభవార్తను వినిపించబోతున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.